హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మీకు ఎలాంటి మనీ ఖర్చు లేకుండా కిచెన్లో పాజిటివ్ ఎనర్జీ కోసం తయారు చేసుకునే కొన్ని చిన్న చిన్న చిట్కా చెప్తున్నానండి. చూడండి, మనకు ఒక మనీ ప్లాంట్ మొక్క ఉంటే చాలు. మనం ఎలాగ దేవుడికి కొట్టే కొబ్బరికాయలు ఉంటాయి, ఆ చిప్పలు తీసుకొని వాటర్లో కొంచెం మట్టి పోసుకొని నీట్గా మనీ ప్లాంట్ మొక్కని నీట్గా కట్ చేసుకొని దాంట్లో పెట్టుకోవాలి. ఏరుండేటట్టు చూసుకోవాలి, మనకు అది మళ్ళీ బతకాలి కాబట్టి మనం ఏరుండేది కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలా పెట్టుకొని నీట్గా చేసుకొని వాటర్ పోసుకోవాలి. మనం వాటర్ can మూత తీసుకున్నాను నేనైతే. వాటర్ can మూత అంటే దాని కింద పెట్టినప్పుడు మనం వాటర్ పోసినప్పుడు అవి కింద పోకుండా, కిచెన్లో కింద పోకుండా ఆ మూతలోకి వస్తాయి. మనకి స్టాండ్గా కూడా ఉంటుంది. అందుకోసం నేనైతే ఆ మూతను ఎంచుకున్నాను. చూడండి, నేనైతే ఇలా పెట్టుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకోవచ్చండి. ఎంతో అందంగా చాలా బాగుంటుంది. నాకు ఇలా నచ్చాయి కాబట్టి నేను ఇక్కడ పెట్టుకున్నాను. మీకు ఎక్కడైనా ఖాళీ ఉన్న దగ్గర అలా పెట్టుకోవచ్చు. కిచెన్లో పాజిటివ్ ఎనర్జీ కోసం చెప్తున్నానండి. ఏదన్నా మనం కొంచెం మూడౌట్లో ఉన్నప్పుడు కిచెన్లోకి వెళ్ళినప్పుడు చూస్తే కొంచెం నీట్గా ఉంటుంది కాబట్టి మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. అందుకోసం నేనైతే ఇలా చేసుకున్నానండి. మీకు నచ్చితే చేసుకోండి.